ప్రేమ ఈ పదం చెప్తే మదిలోని ఆనందం పెదవుల్లోని చిరునవ్వుగా మారుతుంది. ప్రపంచాన్ని జయించినా కలిగిన ఆనందం మనం ప్రేమించిన వారిని చూస్తే కలుగుతుంది. అలాంటి గొప్ప ప్రేమ గురించి ఈరోజు కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. Hi friends, welcome to our channel Godavari entertainments. అసలు ఈ ప్రేమ అంటే ఏంటి? నిజమైన ప్రేమ అంటే ఏంటి? ప్రేమ ఎన్ని రకాలు? ప్రేమలో ఎన్ని యాంగిల్స్ ఉన్నాయి? అసలు ఈ ప్రేమను ఎలా జయించాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. అసలు ఈ ప్రేమ ఎన్ని రకాలుగా పుడుతుంది? 1. చూడగానే పుట్టే ప్రేమ. 2. పరిచయంలో పుట్టే ప్రేమ. 3. అసలు చూడకుండా మాట్లాడకుండా పుట్టే ప్రేమ. మరి ప్రేమ ఎన్ని రకాలు? 1. ప్రేమించిన వారితో బ్రతకాలి అనుకునే ప్రేమ. 2. ప్రేమించిన వారి కోసం బ్రతకాలనుకునే ప్రేమ. 3. ప్రేమించిన వారు ప్రేమించకపోతే చంపేసే ప్రేమ. 4. ప్రేమించిన వారు ప్రేమించకపోతే చచ్చిపోయే ప్రేమ. ప్రేమలో పడితే ఎలా ఉంటుంది? కొత్త కొత్తగా ఉన్నది, స్వర్గం ఇక్కడే అన్నది అన్నట్టుంటుంది. ఇంకా తనలో తాను మురిసిపోతూ, తనలో తాను నవ్వుకుంటూ, ప్రపంచంతో సంబంధమే లేనట్టు ప్రేమించిన వారిని తలుచుకుంటూ, వారి కోసం ఆలోచిస్తూ ప్రేమ అనే కొత్త రోగంతో బాధపడుతుంటారు. దీనికి మందైతే లేదు, నివారణ ఒక్కటే మార్గం. మరి అదే ప్రేమ బెడిసి కొడితే నరకంలో ఉన్నట్టు, ప్రపంచంలో ఉన్న దుఃఖం మన ముఖంలో ఉన్నట్టు ప్రతి క్షణం కుమిలిపోయి చచ్చిపోవడమో లేకపోతే చంపేయడమో అన్నంత స్థాయికి దిగజారుతాడు. మరి అసలు అట్రాక్షన్, ఇష్టం, నిజమైన ప్రేమ ఇవన్నీ ఏంటి? అట్రాక్షన్ అంటే కొన్ని గంటలు ఉండొచ్చు, ఇష్టం అంటే కొన్ని రోజులు నెలలు ఉండొచ్చు. కానీ నిజమైన ప్రేమ మాత్రం ఊపిరిపోయేంత వరకు ఉంటుంది. అట్రాక్షన్ మనిషిని చూసి పుడుతుంది, ఇష్టం అందాన్ని అలవాట్లను చూసి పుడుతుంది, కానీ ప్రేమ మనసును చూసి పుడుతుంది. ఇష్టపడ్డ వ్యక్తులు గొడవపడి విడిపోవచ్చు, కానీ ప్రేమలో ఉన్న వ్యక్తులు గొడవ పడినా ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు కాబట్టి మళ్ళీ సర్దుకుంటూ కలిసి జీవిస్తారు. ఒకరి తప్పులను ఒకరు క్షమిస్తారు, ఒకరి పొరపాట్లను ఒకరు సరిదిద్దుతారు. ఎక్కడో ఒక లైన్ చదివాను, ఇష్టానికి ప్రేమకి మధ్య తేడా ఏంటంటే, ఒక గులాబీని నువ్వు ఇష్టపడితే దాన్ని తెంపి తలలో పెట్టుకుంటావు, అదే గులాబీని నువ్వు ప్రేమిస్తే దానికి డైలీ నీరు పోసి పెంచుతావు. ప్రేమికుల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తేనే విడిపోతున్నారు, కానీ భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలు ఉన్నా వారు కలిసే ఉంటున్నారు. ఒక భర్తకి యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు పోయాయి అనుకోండి, భార్య తనకి జీవితాంతం సేవలు చేస్తూనే ఉంటుంది. అది నిజమైన ప్రేమ అంటే. ఎవరైనా అమ్మాయి నా అందం చూసి ప్రేమించావా లేక నా మనసు చూసి ప్రేమించావా అంటే అందం చూసి అని చెప్పండి. ఎందుకంటే మనసేమి షోకేసులో శారీ కాదు కదా మనకు కనబడడానికి. ఎవరైనా కానీ అందాన్ని చూసే అట్రాక్ట్ అవుతారు, కానీ వారి పరిచయంలో ఇష్టపడి ఆ ఇష్టాన్ని ప్రేమగా మారుతుంది.
నా మిత్రుడు నన్ను క్వశ్చన్ అడిగాడు. అదేంటంటే, ఒక అబ్బాయి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని మొత్తం ఇద్దరిని లవ్ చేశాడు, మరి అబ్బాయి మంచోడా చెడ్డోడా అని. అప్పుడు నేను ఒకటే ఆన్సర్ చెప్పా, పవన్ కళ్యాణ్ కూడా 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, అలాగని పవన్ కళ్యాణ్ మంచోడు కాకుండా పోలేదు కదా. ప్రేమ అనేది మనసుకు సంబంధించిన ఫీలింగ్, మంచివాడా చెడ్డవాడా అనేది మనిషికి సంబంధించిన క్యారెక్టర్. అలాగంటే పెళ్ళికి ముందు ఒకళ్ళని ప్రాణంగా ప్రేమించి పెళ్లి తర్వాత వేరొకరితో సంతోషంగా ఉండడం కూడా మనం చూస్తున్నాం. అసలు ఈ ప్రేమ జబ్బును మనకు అంటించేది ఎవరంటే మన ఫ్రెండ్సే. ఫర్ సపోజ్ నీతో ఒక అమ్మాయి చనువుగా మాట్లాడితే అది లవ్ అని మీ ఫ్రెండ్స్ కన్ఫర్మ్ చేసేస్తారు. దాదాపు అన్ని సినిమాల్లోనూ అంతే, రియల్ లైఫ్లో కూడా అంతే. కానీ ఈ రోజుల్లో ప్రేమ ఎలా ఉంది? నాకు తెలిసినంత వరకు ఈ జనరేషన్లో లవ్ అనేది చాలా చీప్ అయిపోయింది. విక్స్ కోసమే లవ్ అన్నట్టుగా తయారైంది. అందరూ ఇలానే ఉన్నారని నేను చెప్పడం లేదు, కానీ చాలామంది ఇలానే ఉన్నారు. అలానే ప్రేమించిన వారిలో ఎంతమంది సక్సెస్ అవుతున్నారు? 10% అంత కూడా ఉండరేమో. ఎందుకంటే చాలా వరకు మిడిల్ డ్రాప్సే కారణం. ఆ మిడిల్ డ్రాప్స్ అనేది గొడవ వల్ల కావచ్చు, క్యాస్ట్ వల్ల కావచ్చు, పేరెంట్స్ వల్ల కావచ్చు, వాడుకుని వదిలేయడం కూడా కావచ్చు. మీరు నిజంగా ప్రేమించి ఉంటే 1, మీరు అమ్మాయిని మర్చిపోకూడదు. 2, మీ ఇద్దరు కలిసి చచ్చిపోకూడదు. 3, ఇంట్లో ఒప్పుకోలేదని లేచిపోకూడదు. ఈ 3 రూల్స్ తోటి మీ ప్రేమను గెలవండి. ఎందుకంటే ఈ ప్రేమ అనేది చాలా చాలా గొప్పది. ఆ ప్రేమించే ధైర్యంతో లోకాన్ని ఎదిరించవచ్చు. అంతేగాని ఆ ధైర్యంతో చచ్చిపోవడం, లేచిపోవడం వంటివి చేయకండి. అలా చేసి మీ కన్నవారి కంట్లో నీరు పెట్టించకండి. ప్రేమో ప్రేమస్య ప్రేమోభ్యః. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు మిస్ కాకూడదు అని అనుకుంటే ఖచ్చితంగా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. చేసిన తర్వాత దాని పక్కన ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీ మొబైల్కి డైరెక్ట్గా వస్తాయి. Until then keep smiling. Bye.